నమస్తే అన్న, వేదిక మీద ఉన్న అందరి పెద్దలకి నమస్కారం, రోజా మేడం గారికి కూడా నమస్కారం, ఇక్కడికి వచ్చేసినటువంటి మహిళా సంఘానికి అందరికీ నమస్కారం.
చెప్తలే
అన్న, నా పేరు జయశ్రీ,
చెప్తలే,
ఓడిపోయిన జడ్పీటీసీ వైఎస్ఆర్ కుటుంబంలో, అయినా బాధ లేదన్నా, చాలా సంతోషంగా ఉంది. ఈ మా కాన్స్టిట్యూషన్, మా నియోజకవర్గంలో పార్లమెంట్ ఇది ఇలా మహిళా లోక సభ జరుగుతున్నందుకు ఇంకా సంతోషంగా ఉంది. మిమ్మల్ని కలుసుకోవడం ఇంకా ఆనందంగా ఉంది. నేను ఒకటే అడుగుతున్నా, tdp ప్రభుత్వంలో మహిళలకు ఏ విధమైనటి న్యాయం జరగలేదని తెలియజేసుకుంటున్నాను. అది ఒకటా రెండా అని కాదు, మచ్చుకు చెప్పాలంటే కొన్ని చెప్పాలనుకుంటున్నాను. రితిజేశ్వరి ఆ అమ్మాయి ఎంత ఇంటెలిజెంట్ అంటే అట్లా అటువంటి అమ్మాయిని ర్యాగింగ్ భూతానికి బలైపోయింది. ఇంతవరకు ఆ కేసులో ఏమాత్రం పురోగతి లేదు. దీనిపైన యాక్షన్ తీసుకునే వాళ్ళకు ముందుకు వచ్చే ధైర్యం కూడా లేదు. ఎందుకు? tdp వాళ్ళు వాళ్ళకి బాగా సపోర్ట్ చేయడం వల్ల. ఇంకొకటి వనజాక్షి, ఆమె అక్రమాలకు ఎప్పుడు చూసినా మహిళలు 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 అని మహిళా పార్లమెంటు సంఘాలంట, మీటింగ్లంట, మీటింగ్లకే చంద్రబాబు నాయుడు అంతా పరిమితమైపోతున్నాడు. మహిళలకు గౌరవించాలి గౌరవించాలి అంటూనే ఒక అధికారంలో ఉన్న వనజాక్షి మేడం ఎంఆర్ఓ ఉండి ఇసుక మాఫియాలో అన్యాయాన్ని ఎదిరించినందుకు ఇంతవరకు ఆ కేసు మీద ఎటువంటి అసలు డెవలప్మెంట్ లేదు, కేసే లేదు, ఇటువంటి పరిస్థితి ఉంది.
కేసే లేదులేమ్మా.
ఇంకొకటి, ఇంతకు ముందు మేడం చెప్పారు, మీరు చెప్పారు, ఆ మహిళను జరిపోతుపాలెంలో వివస్త్ర చేసి ఏ విధంగా అయితే ఎంత బాధ పెట్టారో అది కూడా మనము ప్రతిపక్ష మార్గంలో ఉన్న మనము రెస్పాన్స్ అయితేనే వాళ్ళు అంతో ఇంత రెస్పాన్స్ చూపించినట్లు చూపించినట్లు, అది కూడా న్యాయం చేసేది లేదు, చూపించి చూపించినట్లు ఇలా చేస్తున్నారు. మనం అంటే వాళ్లకు అధికారంలో ఉన్నటువంటి వాళ్ళకి ఏ మాత్రం కూడా వాళ్ళకి అక్క చెల్లెళ్ళు అన్నదమ్ములు లేరేమో, చంద్రబాబు నాయుడుకి కూతురు లేక తెలియలేదేమో ఆ బాధ అనేది. అదే అంతే కదన్నా.
కరెక్ట్ తల్లి.
ఇంకొకటి, స్వప్నిక ప్రణీత ఒకప్పుడు యాసిడ్ కేసులో దారుణంగా చాలా యాసిడ్ కేసు జరిగింది. ఇమ్మీడియట్గా దానికి ఇమ్మీడియట్గా ఒక్కసారిగా ఎన్కౌంటర్ చేసి పారేశారు.
9 టైంలో జరిగింది.
అలా చేస్తే ఇంకొకసారి మహిళల మీద ఇలాంటి దాడులు జరగవని సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను నేను మీ అందరికీ కూడా.
అంత గట్టిగా యాక్షన్ తీసుకుంటే కానీ సెట్ కాదంటావు.
అమ్మాయి తీసుకోవాలి అంతే కదన్నా. మరి మహిళలు అర్ధరాత్రి పూట కాదు, మామూలుగా పగులు నడవాలంటేనే భయపడుతున్నారు ఇప్పుడు. కాబట్టి మహిళలకి ఏదైనా అసాంఘిక కార్యక్రమాలు ఏది వాళ్ళకి ఎటువంటి ఏదైనా కానీ జరిగితే వెంటనే ఇమ్మీడియట్గా రియాక్షన్ తీసుకుంటే ఇంకా మిగతా వాళ్ళు భయపడతారు చేయడానికి. అది తెలియజేసుకుంటున్నాను. ఇంకోటి ముఖ్యంగా ఒక గర్ల్స్ కాలేజ్ కానీ గర్ల్స్ స్కూల్ కానీ ఆ చుట్టుపక్కల ఎటువంటి సాంఘిక కలాపాలు జరగకోకుండా ఆ చుట్టుపక్కల 1 కిలోమీటర్ వరకు నాకు తెలిసి అక్కడ వెహికల్స్ స్టాపింగ్ కానీ ఏమి కూడా ఉండకుండా చూసుకోండి అన్న. ఇది నా తరఫు నుంచి. జై jagan. ఈ అవకాశం ఇచ్చినందుకు చాలా thanks నా.
Thank you Jayamma తల్లి, Thank you Jayamma. ఎవరు మాట్లాడతారమ్మా? మైక్ తీసుకున్నామ్మా, మైక్ మీ దగ్గరికి వస్తుంది.
హాయ్ ఫ్రెండ్స్, మా 2day 2morrow YouTube channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.